హాయ్ అండి, బెండకాయ గ్రేవీ కర్రీ ఆలు 65 చేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. బెండకాయలు శుభ్రంగా కడిగేసుకొని తుడిచేసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకోండి. ఇలానే ఎందుకు కట్ చేయాలి అంటే ఉప్పు కారం బాగా పట్టాలి అంటే ఇలా కట్ చేయండి. ఎందుకంటే లోపల పచ్చివాసన లేకుండా కూడా చక్కగా ఉడుకుతుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కరివేపాకు వేసి పోపు అంతా బాగా యాగనియ్యాలి. ఈలోపు మిక్సీ జారు తీసుకొని ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకోండి. అల్లం వెల్లుల్లి కొద్దిగా నువ్వులు ఒక 2-3 స్పూన్ల వరకు నువ్వులు, ఒక 2 టమాటాలు, ఒక 2 స్పూన్ల వరకు పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పెరుగులోని పాలల్లోని గోరువెచ్చగా పాలు ఉండేటప్పుడు ఒక పచ్చిమిర్చి వేస్తే అదే పెరుగు అయిపోతుంది. మనకి ఇంకా పెరుగు వేయవలసిన అవసరం లేదు. చాలా బాగుంటుంది. ఎవరికైనా త్వరగా పెరుగు అవ్వాలంటే ఇలా ట్రై చేయండి. తొందరగా కూడా గడ్డగడుతుంది పెరుగు. ఇలా మనం రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా ఆ పోపులో వేసేసుకొని పసుపు, కారము, కొద్దిగా రాళ్ళుప్పు, గరం మసాలా వేసి కాసేపు ఉడకనియ్యాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి, రోటీ అయినా రైస్ అయినా. కొద్దిగా వాటర్ యాడ్ చేశాను, చూసారు కదా. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలన్నీ కూడా వేసేసుకొని ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసి స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది. మనకి బెండకాయ కర్రీ అనేది త్వరగా అయిపోతుంది. ఈ లోపు అయితే ఆలు 65కి పైన పొట్టంత గీకి ఒక 3 ఆలుగడ్డలు తీసుకున్నాను. నిన్న మా మనవరాలకి ముల్లంగి 65 చేశాను కదా, అది స్కూల్లో అందరూ బాగుందన్నారంట. నాకు మళ్ళీ అదే కావాలని ఏడ్చింది. ఇంకా ముల్లంగి అయిపోయింది కాబట్టి ఆలుతో చేస్తా అని ఇలా చేశాను. ఆలు ఇలా ఒక్క పొంగు వచ్చే వరకు ఉడికించుకొని ఇట్లా మనకి గిచ్చితే లోపలికి వెళ్ళేటట్టు ఉండాలి ఆలు. అప్పుడే చక్కగా మిగతా ఇదంతా కూడా ఆయిల్లో వేగిపోతుంది. హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. నీళ్ళన్నీ ఒడిసిన తర్వాత కార్న్ఫ్లోరు, గరం మసాలా, పసుపు, కారము, సాల్టు ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ తడిస్తే చాలు. కొంచెం మనకి ఆ ఉప్పు కారం అనేది ఆలుకు పట్టుకునేటట్టు చూస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ అనేది వేయకూడదు, మళ్ళీ కార్న్ఫ్లోర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇలా వేడి వేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి తీసేసుకోవడమేనండి. సింపుల్గా ఈజీగా 2 కర్రీసు మార్నింగు త్వరగా అవ్వాలంటే ఇలా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఇష్టం మా మనవరాలకి ఇట్లా ఏదో ఒకటి వేపుడు ఉండాలి, ఏదైనా రసమైన పప్పు అయినా ఇలా గ్రేవీ కర్రీస్ అయినా ఉంటే చక్కగా చేయబెట్టుకుని తినేస్తుంది, లేకుంటే అలాగనే పట్టుకొస్తుంది. చూసారు కదా, కొద్దిగా రైస్ పెట్టుకొని టేస్ట్ చేసేసినాను. చాలా చాలా బాగుందండి. ఆలు కూడా చక్కగా కుక్ అయిపోయింది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, దొండకాయ పచ్చడి చేసుకుందాం, చాలా బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక 5-6 స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నాను. కాస్త ఎక్కువ పచ్చడి చేస్తున్నా కాబట్టి ఎక్కువ నువ్వులు వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ మూడు కలిపి వేయించి మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
ఈ పచ్చడి కాస్త కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది, కానీ మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని కాస్త పచ్చిమిర్చి తక్కువగానే వేసాను. గ్రీను కొన్ని కొన్ని లైట్గా కారం ఉండేటివి కొన్ని వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించి మిక్సీ జార్లో తీసుకోవాలి. ఒక గుప్పెడంతా పుదీనా వేసుకున్నాను. అదే కళాయిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, కొద్దిగా పసుపు, రాళ్ళు ఉప్పు వేసుకొని ఒక 2 టమాటాలు కూడా వేసుకుంటున్నాను. ఆ టమాటా వాటర్కే ఉడికిపోతుంది దొండకాయ. మనం ఇంకా వాటర్ ఎక్స్ట్రా వేయవలసిన అవసరం లేదు. ఈ పచ్చడిలోకి చింతపండు అయితే వేసుకోవట్లేదు. నేను మే నెలలోని ఎక్కువగా మామిడికాయలు తురుము పెట్టుకున్నాను. ఆ తురుము అయితే వేసుకుంటున్నాను. మనకి పచ్చి మామిడి తురుము అనేది నిత్యం దొరకదు కాబట్టి మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పచ్చి మామిడికాయ ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా పప్పు కానీ పచ్చడి కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చింతపండుతో పని ఉండదు. ఈ నువ్వులు పచ్చిమిర్చి ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఆ దొండకాయ చల్లగైన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్లో మరీ మెత్తగా కాకుండా కొంచెం రఫ్గా ఉంటే ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. పోపు అయితే వేసుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, సోంపు, కొన్ని దినుసులు వేసుకున్నాను. కొద్దిగా ఇంగువ, కరివేపాకు, అంతేనండి పోపు. పోపు అంతా వేసుకొని ఇది తినేటప్పుడు ఈ పచ్చడి కాస్త నెయ్యి ఎక్కువ పోసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలకు కానీ మనం ఇలా పెట్టుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మళ్ళీ మళ్ళీ మర్చిపోలేము, అంత బాగుంటుంది. నేను వేడి వేడి అన్నం పెట్టుకొని కాస్త నెయ్యి పోసుకొని అయితే తింటున్నాను. దొండకాయ పచ్చడి ఎప్పుడు చేసినా సరే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. మరి మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మీ పిల్లలు కూడా మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. వావ్, టేస్ట్ అదిరిపోయిందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి.